కాస్త సెన్సిటివ్ ఇష్యూ కదా సార్. ఒకవేళ కాంగ్రెస్ హైకమాండ్ కనుక షర్మిల సర్వీసెస్ని ఏపీలో వాడుకోదలుచుకుంటే అక్కడ అన్నా చెల్లెలు ఈ issue with in the party అది ఎట్లా ఉంటుంది?
సెన్సిటివ్ మీకు నాకేముంటుంది, ఉంటే షర్మిలకు ఉండాలి.
అవునండి.
సెన్సిటివ్ ప్రజలకు ఏముంటుంది? చాలామంది రకరకాల పార్టీల్లో ఉంటుంటారు కదా. సో నాయకులు అట్లంటే chandrababu నాయుడు tdp లో ఉన్నాడు, ఆ కుటుంబంలోనే ఒక సభ్యురాలైన పురంధేశ్వరి bjp రాష్ట్ర అధ్యక్షులుగా లేడా, ఆమె కాంగ్రెస్లో కూడా ఉండే.
ఎస్,
సో అందువల్ల కుటుంబంలో అన్నా చెల్లెళ్ళే కాదు, ఒక కుటుంబానికి చెందిన వారు భిన్నమైన రాజకీయ పార్టీలో ఉండడం అనేది అసహజమేం కాదు అది. అయితే జగనన్న వదిలిన బాణం అంటూ ఆమె పాదయాత్ర చేయడము, సో ఇద్దరు కూడా రాజన్న రాజ్యం అనేది లక్ష్యంగా పెట్టుకోవడము, దీనివల్ల కొంత మనకు ఎంబరాసింగ్గా ఉండవచ్చేమో. కానీ రాజకీయాల్లో భిన్నమైన స్థానాల్లో ఉంటారు. ఇప్పుడు మీకు విజయరాజ్ సింధియా, ఆమె bjp అఖిల భారత ఉపాధ్యక్షురాలుగా ఉండే, ఆమె కూతురు వసుంధర రాజే సింధియా రాజస్థాన్ ముఖ్యమంత్రిగా కూడా ఉండే, ఆమె కొడుకు మాధవరావు సింధియా కాంగ్రెస్లో కేంద్ర మంత్రిగా కూడా ఉండే, ఆ మాధవరావు సింధియా కొడుకు జ్యోతిరాదిత్య సింధియా కాంగ్రెస్ నాయకుడిగా ఉండి తర్వాత ఆయన bjp లో చేరి ఇవాళ బీజేపీ కేంద్ర మంత్రిగా ఉన్నాడు.
రైట్.
సో చాలా రోజుల పాటు సింధియా కుటుంబంలో మాధవరావు సింధియా కాంగ్రెస్లో ఉంటే విజయరాజ్ సింధియా తల్లి అలాగే సోదరి వసుంధరా సింధియా bjp లో ఉండే. సో ఇలా ఉదాహరణలు మనకు చాలా కనబడతాయి. మీకు నీలం సంజీవరెడ్డి కాంగ్రెస్ నాయకుడిగా ఉండే, నీలం రాజశేఖర్ రెడ్డి కమ్యూనిస్ట్ నాయకుడిగా ఉండే. అలా మీకు రకరకాలుగా ఉంటారు రాజకీయాల్లో, ఇలాగే ఉండాలనేమి లేదు కదా. సో మీకు chandrababu నాయుడు tdp నాయకుడిగా ఉండగా హరికృష్ణ బయటికి వెళ్ళి ఆయన పార్టీ పెట్టుకున్నాడు కదా.
అవును.
సో అందువల్ల తర్వాత నడవలేదు. ఇట్లా మీకు అదెందుకు రాహుల్ గాంధీ కాంగ్రెస్ నాయకుడు, ఆయన చిన్నమ్మ సొంత పిన్ని ఎక్కడుంది, మన మేనకా గాంధీ, సొంత కజిన్ అయిన వరుణ్ ఫిరోజ్ గాంధీ bjp లో ఎంపీ కదా.
రైట్.
సో రాహుల్ గాంధీ కుటుంబంలోనే ఉన్నారు కదా. సంజయ్ గాంధీ కుమారుడైన వరుణ్ ఫిరోజ్ గాంధీ bjp ఎంపీ, రాజీవ్ గాంధీ కుమారుడైన రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. సో ఇందిరాగాంధీ కోడళ్ళు ఇద్దరు రెండు పార్టీల్లో ఉన్నారు. సో ఇట్లా మనకు ఉదాహరణలు చాలా చెప్పచ్చు.